pm kisan సమ్మాన్ నిధి యోజన నుండి కోట్లాది మంది రైతులకు గుడ్ న్యూస్. నేడే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నారు. దేశంలో కోట్లాది మంది మంది రైతులకు good news. P M Kisan Samman Nidhi Yojana పదహారవ విడత కోసం నిరీక్షణ నేటితో ముగియనుంది. లబ్ధిదారుల అకౌంట్లలో రెండు వేల రూపాయలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేరుగా జమ చేయనున్నారు. మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా నుంచి ప్రధాని మోదీ pm kisan స్కీమ్ డబ్బులను విడుదల చేయనున్నారు. ఈ పథకం కింద లబ్ధిదారులకు ఏడాదికి ఆరు వేలు రూపాయలు అందజేస్తున్న విషయం తెలిసిందే. ఏడాదిలో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు వాయిదాల్లో రెండు వేల రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం ఖాతాల్లో జమ చేస్తోంది. ఇప్పటివరకు మొత్తం పదిహేను విడతలుగా అందజేయగా బుధవారం పదహారవ విడల నిధులు అందజేయనుంది. చివరగా గతేడాది నవంబర్ ఇరవై మూడున లబ్ధిదారుల ఖాతాలకు రెండు వేలు రూపాయలు జమ చేసింది. పదిహేనవ విడతతో తొమ్మిది కోట్ల ఒక లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది రైతులకు లబ్ధి చేకూరింది.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.